Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు ప్రేమ కవిత ఓయ్ సత్యభామ. ఏంటోయ్, ఎన్నిసార్లు చూసినా కొత్తగానే కనిపిస్తావు. రోజూ చూసే మొహమే అయినా మరింత ప్రకాశిస్తూ కనిపిస్తావు. సరికొత్త పుస్తకంలోని పేజీలా తలుక్కుమని ఇట్టే ఆకర్షిస్తావు. గుమ్మం దగ్గర అందమైన ముగ్గు వేస్తున్నప్పుడు, తలస్నానం చేసి కుంకుమ నుదుటిన చక్కగా పెట్టుకుంటున్నప్పుడు, దేవుని పూజ చేస్తూ తులసి కోట చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు, వంటగదిలో విశ్వరూపం ప్రదర్శిస్తూ కమ్మని భోజనాన్ని తయారు చేస్తున్నప్పుడు, అందరికీ కావాల్సినవి చటుక్కున అందిస్తున్నప్పుడు, కళ్ళతోనే అందరినీ అర్థం చేసుకుంటున్నప్పుడు, చెవులతో అవసరాన్ని పసిగడుతూ అమర్చుతూ ఓసారి, చేతలతో ఈ పని ఇంత సులువా అనేలా నిరూపిస్తూ మరోసారి, నీ శ్రమ చెమటను కొంగుతో తుడిచేసుకుంటూ మాలోనే నీ ఆనందాన్ని వెతుక్కుంటూ అందరికీ అన్నపూర్ణలా, అప్పుడప్పుడు నాకు మాత్రం సత్యభామలా, అన్నిటినీ మించి చెదరని చిరునవ్వుని మా వైపు వంపుతూ, ఇలా ఇన్ని రకాలుగా నువ్వు కనబడుతూ ఉంటే నిన్ను చూసేందుకు బోర్ ఎందుకు కొడుతుందోయ్? నిన్ను చూసిన ప్రతిసారి కవిత రాయకుండా ఈ మనసు ఎలా ఊరుకుంటుందోయ్? ఓయ్ సత్యభామ, నిన్నే. నచ్చితే లైక్, కామెంట్ మరవకండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.